ఇది ఒక ఈరోజు లక్ష్మీదేవి బయటికి వెళ్ళటానికి కొన్ని కారణాలు ఉంటాయండి. ఆ కారణాలు ఏంటో తెలుసుకుందాము. ఈ చెప్పే కథని పూర్తిగా వినండి. ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉంటాడు. ఆ వ్యాపారి బాగా ధనవంతుడు. బాగా అన్ని ఎన్నో రకాలుగా వ్యాపారాలు చేసి బాగా ధనం సంపాదిస్తాడు. బాగా సంపాదించిన తర్వాత ఆ వ్యాపారికి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు, మామగారు అందరు కలిసి ఒక్కింట్లోనే ఉంటారు. ఒక్కింట్లోనే ఉంటా ఒకరు కొద్దిగా అందరు కలిసి మెలిసి ఉంటారు కదా. అందరు కలిసి మెలిసి ఉండటంతో వాళ్ళ మధ్య కొన్ని చిన్న చిన్న గొడవలు మొదలవుతాయి. చిన్న చిన్న గొడవలు మొదలయ్యి అంతకుముందు బాగా ఒద్దిగ్గా ఉండోళ్ళు కూడా ఏదో ఒక మాట అనుకోవటం, తోడి కోడళ్ళు ఒక మాట అనుకోవటం, అన్నదమ్ములు ఒక మాట అనుకోవటం, అలా అనుకుంటా ఉంటారు. ఏదో ఒకటి చీటికి మాటికి ఏదో ఒకటి గొడవలు వస్తా తగులు వస్తా అలా ఉంటాయి. ఆ వ్యాపార ఆ వ్యాపారి ఆలోచిస్తా పడుకుంటాడు, ఆలోచిస్తా పడుకుంటాడు, ఏంది ఇలా జరుగుతుంది. ఆయన బాగా ధర్మాత్ముడు, పేదలకు దానం చేసేవాడు, ధర్మాలు చేసేవాడు, భక్తి కార్యాలు చేసేవాడు, గుళ్ళకు సందాలు ఇచ్చేవాడు, అట్లా ఎన్నో పుణ్యాలు సంపాదించుకున్న మంచి వ్యాపారి ఆ వ్యాపారి. అలాంటి పుణ్యాత్ముడు ఆ వ్యాపారి. ఆయన చేసేవన్నీ చేస్తానే ఉన్నాడు, చాలా పుణ్యకార్యాలు. కానీ ఇంట్లో ఇట్లా గొడవలు అవుతూ ఉంటాయి కొన్ని కొన్ని. వీళ్ళకి నలుగురు నలుగురు ఒక్కసారి ఎనిమిది మంది ఒకసారి ఉండేసరికి వీళ్ళకి చిన్న చిన్న గొడవలు మొదలవుతాయి. మొదలయ్యేసరికి అవి ఆలోచించుకుంటా ఒకరోజు ప్రశాంతంగా ఆలోచించుకుంటా నిద్రలోకి వెళ్ళిపోతాడు పడుకొని. ఒక నై ఒక రాత్రి వేళ నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మీదేవి ప్రత్యక్షమైద్ది. లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యి ఎవరమ్మా ఎవరమ్మా అంటాడు నిద్రపోతా. నేనే నాయన, నేనే లక్ష్మీదేవిని, నేనేనయ్యా, నీతో ఒక చిన్న మాట మాట్లాడాలని చెప్పాలని వచ్చాను అంటది. అంటే ఏంటమ్మా, ఏం చెబుతావమ్మా నాకు అంటాడు. ఒక్క చిన్న విషయం చెబుతాను నాయన, నేను ఎన్ని సంవత్సరాల నుంచో నీ దగ్గరే ఉంటున్నా, ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్నా, నిన్నే కాసుకొని ఉంటున్నా, నీ వ్యాపారం వృద్ధి చేశాను, అన్నీ చేశాను, నీకు లోటుపాటు చేయకుండా ఉండాను, నీ మంచి మనసు చూసి నువ్వు చేసే పుణ్యకార్యాలు చూసి నీ వ్యాపారం వృద్ధి చేశా, నీతోటే ఉండా. కాబ కానీ ఇక నేను ఉండాలనుకోవటం లేదు, నేను వెళ్ళాలనుకుంటున్నాను, నేను ఇంట్లోంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను నాయన అంటది. అంటే ఆ వ్యాపారి అంటాడు కదా, అమ్మా నువ్వు ఉండబట్టే నేను ఇన్నాళ్ళు బ్రతకగలిగాను, నువ్వు ఉండబట్టే నాకు నలుగురిలో విలువగా పేరుగా ఉండగలిగాను, నేను ఎన్నో దాన ధర్మాలు చేశాను, నువ్వు ఉండావన్న ధైర్యంతో నేను ఎన్నో పుణ్యకార్యాలు చేశాను, ఎన్నో భక్తి కార్యాలు చేశాను, నువ్వు లేకపోతే నా పరిస్థితి ఏంటమ్మా, నువ్వు లేకపోతే నేను పేదవాడిని అయిపోతానమ్మా, నేనేం చేయలేనమ్మా, నా వ్యాపారం ఏంది, నేనేంది, నా కుటుంబం ఏంది, మేమేమైపోతామమ్మా, మేము ఎలా బతకాలమ్మా, నువ్వు ఇలా అంటే ఎలాగమ్మా అని బాధపడతాడు. బాధపడితే లక్ష్మీదేవి అంటది కదా, నువ్వింత బాధపడుతున్నావు కాబట్టి, ఇన్నాళ్ళ నీ దగ్గర నీ మంచితనం చూసి నేను ఉండాను కాబట్టి నీకు ఒక్క వరం ఇస్తా, ఆ వరం నువ్వు కోరుకో, నీకే వరం కావాలో కోరుకో, ఒక్క వరం మాత్రం నీకు ఇస్తా, నువ్వు ఏది అడిగితే అది ఇస్తానంటది.
అంటే వ్యాపారి అంటాడు కదా ఆలోచించుకొని, అమ్మా నువ్వు నేను ఇప్పుడు అడగను నిన్ను, రేపొద్దున నేను నా కుటుంబంతో మాట్లాడి నాకు ఏ వరం కావాలో నేను అప్పుడు అడుగుతా, రేపు నాకు మళ్ళీ కల్లోకిరా, ఈ రోజుకి వెళ్ళిపో, రేపురా అని చెబుతాడు. అనేసరికి సరే నాయన నాకు రేపే చెప్పు అని చెప్పి లక్ష్మీదేవి అదృశ్యమైపోద్ది. అదృశ్యమైపోయిన తర్వాత ఇంక ఈయనేం చేస్తాడు, ఆ కుటుంబంలో తెల్లారి ఉదయం లేచి స్నానం చేసి పూజ చేసుకొని లక్ష్మీదేవికి పూజలు చేసుకొని అన్నీ చేసుకొని కూర్చుంటాడు. కూర్చొని నా కోడళ్ళ నలుగురు కోడల్ని పిలుస్తాడు. పిలిచి, అమ్మ నేను ఒక్క విషయం అడగాలనుకుంటున్నాను, ఇన్నాళ్ళ నుంచి మనం బాగా ధనవంతులమి, మనకి ఏ లోటు లేదు, మనకు అన్ని రకాలుగా మనం ధనవంతులమని, నేను పెద్ద వ్యాపారినని అందరికి తెలిసిన విషయమే, కానీ మనం పేదవాళ్ళం అవ్వబోతున్నాము, ఇక మ ఇక మీదట మనకి ధనం ఉండదు, మనకి డబ్బు ఉండదు, మనం పేదవాళ్ళగా మారబోతున్నాము అని చెప్పి అంటాడు. అదేంటి మామగారు, మనకేం లోటు, మనకు కావాల్సింది మనకు కావాల్సినంత ధనం ఉంది, మనకు కావాల్సిన వ్యాపారాలు ఉన్నాయి, అసలు మనం పేదరికంలో ఉండటం ఏంది, మన ధనం ఎటు పోద్ది, ఎందుకు పోద్ది, మనం ఎందుకు అవుతాం పేదరికం, మనకి ఎందుకు వచ్చిద్ది అంటది అంటారు. అంటే కాదమ్మా, నాకు లక్ష్మీదేవి కల్లో కనపడింది, ఇక వెళ్ళిపోద్ది అంట, ఇక ఉండదంట మన దగ్గర, నేను చానాలు ఉండాను నాయన, నేను వెళ్ళిపోతాను, కానీ ఒక్క వరం మాత్రం ఇస్తానని చెప్పింది. ఆ వరం నేనేం అడగాలి, ఏం అడగాలని చెప్పి మిమ్మల్ని సంప్రదించడానికి మిమ్మల్ని అడగటానికి నేను వచ్చానమ్మా, మీరు ఏం ఆ వరం అడగమంటారో మీరు చెప్పండి, మీరు చెప్పేదాన్ని బట్టి నేను లక్ష్మీదేవికి చెబుతాను, నేను వరం తీసుకుంటాను అంటాడు. అనేసరికి పెద్ద కోడలు అంటది కదా, పెద్ద కోడల్ని అడుగుతాడు ఫస్ట్, అమ్మా ఏం వరం అడగాలమ్మా నువ్వు చెప్పు ఫస్ట్ అంటాడు పెద్ద కోడలు. పెద్ద కోడలు అంటది కదా, మామగారు మీరు బంగారాన్ని, వజ్ర వైడూర్యాల్ని, బాగా ధనాన్ని ధనాన్ని ఇవన్నీ మొత్తం ఇవన్నీ అడగండి, ఈ వరం అడగండి, మనకి ఏ లోటు లేకుండా మనకు ధనవర్షం కురిపించేటట్టుగా మీరు వరం అడగండి, మనం లోటు లేకుండా ప్రశాంతంగా బతకగలుగుతాం, వజ్ర వైడూర్యాలతో బంగారంతో ధనంతో మనం ప్రశాంతంగా బతకగలుగుతాం, అవి అయ్యి అడగండి అంటది పెద్ద కోడలు. అంటేను సరేనని చెప్పి చిన్న కోడల్ని పిలిపిస్తాడు. చిన్న కోడల్ని పిలిపించి చిన్న కోడలు అంటది కదా, ఏం అడగమంట అమ్మ వరం అని అడుగుతాడు. చిన్న కోడలు అంటది కదా, పెద్ద పెద్ద భవనాలు, మనకు వ్యాపారాలు చేసుకునే వ్యాపార సంస్థలు, పెద్ద పెద్ద బిల్డింగులు, పెద్ద పెద్ద భవనాలు అన్నీ మొత్తం ఈ ప్రపంచంలో ఉన్న భూమి మొత్తం అడగండి, ఆ భూమి అంతా మనకే రావాల, ఎక్కడెక్కడ భూమి అంతా మనకే దక్కాల, ఆ భూమిలో మనం వ్యాపారం చేసుకొని మనం బ్రహ్మాండంగా బతకొచ్చు. ఆ వ్యాపార సంస్థలతో అలాంటి పెద్ద వ్యాపార సంస్థ బిల్డింగుల్లో మనం పెద్ద పెద్ద వ్యాపారం చేసుకోవచ్చు, ఇంకా మనకు లోటు అనేదే ఉండదు, లక్ష్మీదేవి ఉండా వెళ్ళిపోయినా మనకు లోటు అనేదే ఉండదు, అవన్నీ అడగండి అని రెండో కోళ్ళు అంటది. సరేనంటాడు. తర్వాత మూడో కోళ్ళు మూడో కోళ్ళను పిలిపిస్తాడు. మూడో కోళ్ళు కూడా అలాగే నా అన్నీ అడగండి, మొత్తం అడగండి, మీకు కావాల్సిన మీ ధనాన్ని అడగండి, ఆస్తులను అడగండి, అంతస్తులను అడగండి, మొత్తాన్ని అడగండి మామగారు, అసలు ఈ ప్రపంచంలో ఏమేమి ఉన్నాయో అవి మొత్తం అడగండి అని మూడో కోళ్ళు అంటది. తర్వాత నాలుగో నాలుగో కోడలను పిలిపిస్తాడు. నాలుగో కోడలు అంటది కదా, బంగారం వద్దు, వజ్ర వైడూర్యాలు వద్దు, మనకి ధనం వద్దు, ఆస్తులు వద్దు, భూములు వద్దు, ఏమొద్దు మామగారు, మీరేం అడగబాకండి. ఏం అడగకుండా మనం ఫస్ట్లో ఎలాగున్నామో అందరం కలిసి మెలిసి ఒడిదుడుకులు లేకుండా భార్యాభర్తలు మేము బాగుండాలి, మామ కోడళ్ళం బాగుండాలి, తండ్రి కొడుకులు బాగుండాలి, ఇంట్లో గొడవలంటూ ఉండకూడదు, మన జీవితం ప్రశాంతంగా గడవాలి. మనం పేదవాళ్లగా ఉన్నా సరే, మనం పేదవాళ్ళమైపోయినా సరే మనం ప్రశాంతంగా ఉండాలి, మనం కలిసి మెలిసి ఉండాలి. మన ఇంట్లో ఒకళ్ళ మీద ఒకరికి ఈర్ష్య ద్వేషాలు ఉండకూడదు. మన జీవితాలు హాయిగా ప్రశాంతంగా గడవాలి. మనం పని చేసుకొని బతికినా సరే మనకి ఇలాంటి వరం కా కావాలని చెప్పి లక్ష్మీ అమ్మవారిని అడగమని చిన్న కోడలు చెప్పింది. చిన్న కోడలు చెప్పిన తర్వాత సరేనంటాడు. సరేనని మళ్ళీ రాత్రిపూట పడుకుంటాడు. పడుకుంటే మళ్ళీ లక్ష్మీ అమ్మవారు వచ్చింది. వచ్చి నాయన ఏం ఆలోచించుకున్నావు, నీకు వరం అడగలేదుగా నువ్వు అంటది. అనేసరికి అంటాడు కదా, అమ్మా నేను ఆలోచించుకున్నాను, నా కోడళ్ళని అడిగితే తలా ఒక రకం ఇలా చెప్పారు, నా చిన్న కోడలు ఇలా చెప్పిందమ్మా, నాకు ఏ ఆస్తులు వద్దు, నాకు ఏ అంతస్తులు వద్దు, నాకు వజ్ర వైడూర్యాలు వద్దు, నాకు బంగారం వద్దు, నాకు ధనం వద్దు, నాకు ఏం వద్దమ్మా, కానీ మా కుటుంబం ఒడిదుడుకులు లేకుండా మేము హాయిగా బతికేటట్టుగా, ఎలాంటి గొడవలు లేకుండా మేము మామ కోడళ్ళు, కొడుకులు కోడళ్ళు, భార్య భర్తలు అందరూ కలిసి మెలిసి మా జీవితం ప్రశాంతంగా ఉండేటట్టుగా, మా కుటుంబంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఉండే వరం ఇయ్యమ్మా నాకు, నాకు ఏమీ వద్దు, మాకు పేదరికం వచ్చినా సరే, మాకు పేదరికం నువ్వు ఇచ్చినా సరే, కానీ మేము మాత్రం మా కుటుంబం విడిపోకూడదు, మా ఇంట్లో గొడవలు రాకూడదు, ఎలాంటి కలహాలు రాకూడదు, మేమందరం కలిసిమెలిసి ఉండాలి, మా జీవితం అంతా మా మా ఇంట్లో మేము సంతోషంగా ఉండాలి, ఆ వరం కావాలమ్మా నాకు, నాకేమొద్దు అంటాడు. అనేసరికి ఎంత మంచి వరం కోరుకున్నావు నాయన, ఇలాంటి ఇలాంటి కుటుంబాలు కావాలని ఏ ఏ లక్ష్మీదేవి అమ్మవారైనా కోరుకుంటుంది. ఇంట్లో ఎప్పుడు ఒడిదుడుకులు లేకుండా ఉండి ప్రశాంతంగా నువ్వు చేసిన పూజలు, నీవు చేసిన పుణ్యకార్యాలను బట్టి నేను నీ ఇంట్లో ప్రవేశించాను. కానీ మీ ఇంట్లో చిన్న చిన్న గొడవలు మొదలైన తర్వాత నేను ఉండలేకపోయాను, ఉండలేక నేను వెళ్ళిపోతాను అన్నాను. కానీ మీ చిన్న కోడలు చెప్పిన మాట ప్రకారం ఆమె చేసే పూజల వల్ల మీ కుటుంబాన్ని రక్షిస్తానని చెప్పి మీ ఒడిదుడుకులు లేకుండా మీరు బ్రహ్మాండంగా బతుకుతారు, ఎలాంటి తగాదులు గొడవలు లేని కుటుంబం మీకు ప్రసాదిస్తున్నాను, మీకు అలాంటి కుటుంబమే ఉంటుంది, మీరు అందరు హాయిగా బతుకుతారు, కానీ పేదరికంలో కాదు, నేను వెళ్ళను, మీరు మీకు ఆ వరం ఇచ్చాను కాబట్టి మీది అదే కోరుకున్నారు కాబట్టి నేను ఇక్కడే ఉంటా, ఎప్పుడు ఎలా ఉండానో అలాగే ఉంటా, మీరు పేదరికం మీకు రాదు, ఎప్పుడు ఎలా ఉందో అలాగే జరిగిద్ది. నాకు కలహాలు లేని ఇల్లు, గొడవలు లేని ఇల్లు, తల్లిదండ్రులు ఎవరైతే గౌరవిస్తారో అలాంటి ఇల్లు, ఇంట్లో ఎలాంటి ప్రశాంతంగా ఉండే సంస్కారవంతులైన ఇల్లు, పూజలు చేసే ఇల్లు, సో అతి శుభ్రం శుభ్రంగా ఉండే ఇల్లు ఎక్కడైతే ఉంటాయో అలాంటి ఇళ్లలో నేను ఉంటాను నాయన. నాకు అవేమీ లేకపోతే నేను ఉండలేను, ఒకసాటంటూ నేను నిలవను, నాకు అలాంటి ఉండ అలాంటి ఇళ్ళే నాకు కావాలి. ఈ ఇంట్లో అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి మీరందరూ ఐకమత్యంగా ఉంటారు అన్నావు కాబట్టి, మీరు గొడవలు లేకుండా ఉంటారు అన్నారు కాబట్టి మీకు ఆ వరాన్ని ప్రసాదించి నేను ఇక్కడే ఉంటా, మీకు పేదరికం అంటూ రాదు, నాకు అలాంటి ఇల్లు కావాలి, అలాంటి ఇళ్లలో నేను ఉండగలుగుతాను అని లక్ష్మీదేవి ఆయనకి చెప్పిద్ది, నేను ఇలాంటి ఇళ్లలో ఉంటానని. ఆ ఆ వ్యాపారి చాలా సంతోషిస్తాడు. చాలా సంతోషించి, అమ్మా నేను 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 నాకు వ్యాపారాలు అన్నీ సుభిక్షంగా ఉండి నీ తోడు ఉంటే నేను ఏదైనా జయి జయించగలుగుతానమ్మా, ఎలాంటి పుణ్యకార్యాలు చేసుకోగలుగుతాను, నా కుటుంబం బాగుంటుందమ్మా, నువ్వు నాతోనే ఉండాలమ్మా ఎప్పుడని చెప్పి ఆ తల్లికి నమస్కారం చేసుకుంటాడు. కాబట్టి ఎప్పుడైనా సరే ఇంట్లో గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండకుండా ఎవరైతే తల్లిదండ్రుని ఇళ్లలో గౌరవిస్తారో అలాంటి సంప్రదాయం గల ఇళ్లల్లో, అలాంటి గొడవలు లేని ఇళ్లల్లో, బద్ధకాలు సోమరితనం లేని ఇళ్లల్లో, పూజలు చేసుకునే ఇళ్లల్లో, శుభ్రంగా ఇళ్లల్లో, అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి అడుగు పెట్టిద్ది. అలాంటి ఇళ్లలోనే ఉండగలిగిద్ది. దీనికి వ్యతిరేకంగా ఎక్కడ ఉన్నా సరే ఆ ఇంటికి లక్ష్మీదేవి అడుగు కూడా పెట్టదు. వాళ్ళు నానా కష్టాలు పడతారు, తిండికి లేక గుడ్డకు లేక చాలా ఇబ్బందులు పడి నరకంలో పడి కొట్టుకుంటారు. కాబట్టి సంప్రదాయాలను మర్చిపోకండి. లక్ష్మీదేవిని మీ ఇంటికి కూడా ఆహ్వానించుకోండి. గొడవలు లేని ప్రశాంతమైన ఇళ్ళని నిర్మించుకొని హాయిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇది ఈ కథ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. బాయ్.